అయ్యయ్యా, ప్రాణాలు చేతిలో పెట్టుకొని వచ్చింది ఇప్పుడు.
ముందుకు
మేడం ఒక్కసారి అందరు నుంచోండి మేడం. అన్నా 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 ముందుకెళ్ళకండి, ముందుకెళ్ళకండి.
ప్రమాద బీమా
డ్రైవర్లు చాలా మంది చనిపోయారమ్మా. దయచేసి డ్రైవర్ల కొరకు న్యాయం జరగని చెప్పండి.
దిగి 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 మాట్లాడు, దిగి మాట్లాడు.
ప్రస్తుతానికి డ్రైవర్ల కొరకు న్యాయం జరగాలంటే ప్రమాద బీమా అని చెప్పని.
లలిత లలిత
మీకు మీకు లక్ష వంద అరవై ఒక్క మంది చనిపోతే ఆటో డ్రైవర్లు కాంపెన్సేషన్ ఇస్తాను.
ఓకే, చెప్పలేదమ్మా.
ఒక పైసలు
ఈ రోజు డ్రైవర్ల కుటుంబాలు రోడ్డు మీద పడి రోడ్డు మీద రోడ్డు మీద పడి
కొట్లాడతాం కొట్లాడదాం.
మీరు ఏ ఊరు?
వేసుకోవాల్సి మాది నల్గొండ జిల్లా గుచ్చిపర్తి గ్రామం అమ్మ. హైదరాబాద్ లో ముప్పై సంవత్సరాలు ఆటో ఆటో నడిపే బట్టి
అందుకే ఇవాళ హైదరాబాద్
ఉండేది ఎక్కడ ఉంటావు?
అంబర్పేట ఉంటాను
ఆటో అన్న ఆటో అన్నతో ముచ్చట అనే విధంగా మేము మీ అందరిని ఆటోలు ఎక్కి రావడం జరిగింది.
అమ్మా.
తప్పకుండా మిమ్మల్ని ఆదుకునే ప్రయత్నం చేస్తాం,
న్యాయం చేయాలి మేడం,
శ్రీనివాస్ కూడా అదే చెప్తున్నారు.
న్యాయం చేస్తాం. కేసీఆర్ సార్ వస్తేనే మనకు న్యాయం జరుగుతుంది.
ఖచ్చితంగా న్యాయం చేయాలమ్మా.
ప్రమాద బీమా వీళ్ళది ఎత్తేసింది, పే చేయట్లేదు.
ప్రమాదం ఐదు లక్షల బీమా ఉంటే అది కూడా ఎత్తేసారమ్మా.
అది కూడా ఎత్తేసిన ఐదు లక్షల బీమా ప్రీమియం చెల్లిస్తలేరు.
పది లక్షలు ఇస్తాడు మాయ మాటలు చెప్పి అధికారంలో వచ్చిండు రేవంత్ రెడ్డి.
లలిత వచ్చిందా?
మాకు ఎన్నో మేలు చేస్తున్నాడు. ఈ రోజు వరకు
ఏ మీరు ఈ ఈ
లోపలికి వెళ్ళొచ్చు,
మాకు ఏం చేయలేదమ్మా.
రెండేళ్ల కిస్తీ కట్టుకోలేకపోతున్నారు, కిరాయి కట్టుకోలేకపోతున్నారు, పిల్లల ఫీజు కట్టుకోలేకపోతున్నారు.
చాలా ఇబ్బంది పడుతున్నాం అమ్మా.
ఫోన్ చేయండి.
రోజు ఆ తినే తిండి పరిస్థితి కష్టం అయిపోయింది.
ఏం లేదమ్మా, వెళ్తలేదు
నిన్న ఆటో తెచ్చిన ఒక ఆయన వచ్చి ఉండే ఇంతకుముందు.
అమ్మా. ఇగో నాకు నాకు యాక్సిడెంట్ అయిందమ్మా. బండి నడపలేక ఇంటికి పోదామంటే పిల్లలు పిల్లలు తినలేక ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఈ రోజు వచ్చిందమ్మా మాకు. దయచేసి మీరు న్యాయం చేయాలని చెప్పని కోరుతున్నాం
తప్పకుండా మీ తరపున ఒక హైదరాబాద్ లో ఉన్నోళ్లే కాదు, రూరల్ లో ఉన్న ఆటో అన్నలకు కూడా బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటది.
అమ్మా. అన్న అందరూ వెనక మంచిగా వస్తారు.
మీకు తెలుసు, అసెంబ్లీలో కూడా కేటీఆర్ గారు మీకు ఏదైతే నెలకు పన్నెండు వేలు ఇస్తామన్నారు, అది ఇవాళ ఆ పన్నెండు వేలు ఇవ్వాలని అడుగుతున్నారు.
మొబైల్.
మీకు అయితే ఆటో సంక్షేమ ఒక బోర్డు పెడతారు, అది దానికోసం కొట్లాడుతున్నారు.
బోర్డు సంక్షేమ బోర్డు కట్టమని ఐదు ఐదు లక్షల బీమా ఇస్తా అని చెప్పి. అవును
మీకు ఖచ్చితంగా వృత్తి కలిగించే విధంగా కూడా బీఆర్ఎస్ పార్టీ కొట్లాడితే మేము వెంట ఉంటుంది. ఇవాళ మేము అక్కడి నుంచి ఆదర్శం నుంచి ప్రయాణం చేసింది కూడా మీ బాధకు సాధన తెలుసుకోవాలి, మీ తరపున కొట్లాడాలని ప్రత్యేకంగా.
అమ్మా. జూబ్లీ జూబ్లీహిల్స్ వాళ్ళ ఎలక్షన్ లో ఆటో డ్రైవర్ అయిన కుటుంబాలు మొత్తం వన్ సైడ్ గా కారు గుర్తుకు ఓటాలని చెప్పని కోరుతున్నాం అమ్మా.
మీరు ఆడ ప్రచారం చేయండి ఆటో.
చేస్తున్నాం అమ్మా.
ఫోన్ చేయాలి ఉండండి. నీ పేరు చెప్తే నువ్వన్నా వెంకన్న సీను.
వెళ్తానమ్మా.
మీది ఎక్కడ? మల్లాపురం. మీరు నల్గొండ, మీది ఉప్పల్. లేదు లేదు, ఇంకొక వచ్చింది. జై కేసీఆర్,
ఓకే మేడం, ఓకే. జై కేసీఆర్.
జై కేసీఆర్. రోజు ఎన్ని గంటలకు డ్యూటీ ఎక్కుతావు నువ్వు?
అమ్మా నేను ఏడున్నరకు ఎక్కుతానమ్మా, తొమ్మిది గంటల వరకు దిగుతానమ్మా రాత్రి.
మళ్ళీ ఎప్పుడు దిగుతావు? రాత్రి.
అప్పుడు కేసీఆర్ హయాంలో ఉన్నప్పుడు పదిహేను వందలు రెండు వేలు వచ్చేది. ఇప్పుడు ఈ ఫ్రీ బస్ పెట్టిన తర్వాత మాకు ఆరు వందలు ఎనిమిది వందలు వస్తున్నాయి. గ్యాస్ పెట్రోల్ పైసలు కూడా వెళ్తున్నాం అమ్మా. ఇంటికి పోదామంటే ఏమైనా కొనుక్కోపోదామంటే ఏం లేదు, అన్ని కలిపి తిరుగుతున్నామ్మా.
కనీసం నెలకు పన్నెండు వేలు ఇచ్చినా కొంచెం మీకు
కొంచెం ఉప కొంచెం ఉపయోగపడతామ్మా. సంవత్సరానికి పన్నెండు వేలు ఇచ్చిన అట్లా మాకు ఏమైనా ఉపయోగపడతామ్మా.
మీరు ఫ్రీ బస్సు వ్యతిరేకం కాదు, కానీ మీకు.
కాదు కాదు.
ఎక్కువ లేరులే అమ్మా. నువ్వు మహిళ మీకోసమే ఎస్ఐ గారు, మీరు మహిళ, మీరు మహిళ మహిళల కోసమే మాట్లాడుతున్నారు సీఐ గారు, మహిళల కోసమే మిమ్మల్ని.
మాలోత్ కవిత గారు, లలిత గారు, అదేవిధంగా సుమిత్ర గారు, హేమ గారు, అదేవిధంగా రసలక్ష్మి గారు, అదేవిధంగా అర్పిత గారు, మేమందరం కూడా విమెన్ కమిషన్ కి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి రావడం జరిగింది. మహిళా అధికారులను మంత్రులు వాళ్ళ ఇంటికి పిలిపించుకొని మరి రివ్యూస్ చేస్తున్నారన్నటువంటి ఒక వార్తలో ప్రచురించబడినటువంటి విషయాన్ని మరి మహిళా కమిషన్ దృష్టికి తీసుకొని రావడం జరిగింది. మరి నిజంగా కూడా ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళల పైన వివక్ష పెరుగుతోంది. వారి యొక్క గౌరవానికి భంగం కలిగే విధంగా కార్యక్రమాలు మనం కంటిన్యూస్ గా చూస్తున్నట్టయితే అటువంటి పరిణామాలు కనిపిస్తా ఉన్నాయి. ఎక్కడ మహిళలు పూజింపబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారని చెప్పేసి మను మహర్షి గారు అన్నటువంటి మాటలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి గాని.
ముఖ్యంగా మహిళా అధికారులను మంత్రులు అవమానపరిచే విధంగా, ఇబ్బంది పెట్టే విధంగా ఇండ్లకు పిలుచుకుంటున్నారు, సమీక్షలు నిర్వహిస్తున్నారనే మరి ఒక పత్రికా ప్రకటన ద్వారా, అది పత్రికా పత్రికా ప్రకటన నిజమా, మరి ఇది నిజమా? ఇది నిజమైతే మంత్రుల మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ తో ఈ రోజు మహిళా కమిషన్ కలవడం జరిగింది. ముఖ్యంగా బంగారం లాంటి సెక్రటేరియట్ కట్టించిండు కేసీఆర్ సార్. ఆ సెక్రటేరియట్ సెక్రటేరియట్ లో అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన ఆఫీసులు ఉన్నాయి కాబట్టి అక్కడ పిలుచుకొని సమీక్షలు చేసుకోవచ్చు ఆ చాంబర్లలో. కానీ మహిళా అధికారులను ఇంటికి పిలవడం వల్ల వాళ్ళు చాలా ఇబ్బంది గురు ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. వాళ్ళు చాలా ఇబ్బందుల కష్టాలకు గురవుతా ఉన్నారు. కాబట్టి మేము ఈ రోజు మహిళా కమిషన్ కలవడం జరిగింది. మహిళలను పూజించాలి, మహిళలు ఎక్కడ పూజ గౌరవించబడతారో అక్కడ దేవతలు విహరిస్తారంటారు. దేవతలాగా చూడకపోయినా పర్వాలేదు, కనీసం మా హక్కులను కాపాడండి, మమ్మల్ని గౌరవించండి. ఎందుకంటే ఆడబిడ్డలను అగౌరవపరచడం అనేది కాంగ్రెస్ పార్టీ నిరంతరంగా చేస్తా ఉన్నది. ఓ రకంగా మొన్న సునీతమ్మ క్యాండిడేట్ ఇక్కడ ఈ జూబ్లీ హిల్స్ లో మరి ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత వాళ్ళ భార్యకు టికెట్ ఇస్తే తను బాధపడుతూ ఆడపిల్లలు వాళ్ళ అబ్బాయిని పట్టుకొని ఇల్లు గడప గడప దొక్కుతూ గోపన్నను గుర్తు చేస్తే హృదయం కదిలి ఆమె ఏడుస్తుంటే, మరి మంత్రులు చిన్న చూపు చూసే విధంగా కంటి ఏడుపును కూడా, ఆ దుఃఖాన్ని కూడా కించపరిచే విధంగా ఆ దాన్ని డ్రామా అనడమో లేకపోతే ఇంకో రకంగా భావించడమో, ఆడబిడ్డల కన్నీటిని కూడా హేళన చేసే నైజం ఈ కాంగ్రెస్ మంత్రులకు ఉన్నది. మరి ఈ విధంగా అదే విధంగా మొన్న అందాల పోటీలు జరిగితే ఒక అక్కడ జరిగిన వాటిలలో కొంతమంది ఇబ్బందికరమైన పరిస్థితులు ఆ ఆడబిడ్డలకు కలిగించినప్పటికీ కూడా ఎటువంటి చర్యలు తీసుకోలేదు ఈ ప్రభుత్వం. మా ఆడబిడ్డలు ఫ్రీ బస్ అని చెప్పి బస్ ఎక్కి వెళ్తా ఉంటే అక్కడ తక్కువ బస్సులు చేసి కనీసం బస్సు కోసం చెయ్యెత్తి నిలబడితే కూడా ఆడబిడ్డలు ఉంటే బస్సు ఆపని పరిస్థితి ఒకవైపు, ఆ బస్సులో ఇబ్బందికరమైన పరిస్థితులు, బస్సు సరిపోక బస్సులు సరిపోక ఎవరైనా అక్క అక్క చెల్లెలు కొట్లాట పెట్టుకుంటే దాన్ని కూడా అవమానపరంగా ఇబ్బందికరంగా చిత్రీకరించే విధంగా ఈ ప్రభుత్వం చేస్తా ఉన్నది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఇప్పటికైనా కంటి బిడ్డనెత్తుకొని యూరియా కోసము పడిగాపులు కాసే పరిస్థితిని, దుస్థితిని ప్రభుత్వం కలిగించింది. వాళ్ళను కూడా హేళన చేసే పరిస్థితి మరి ప్రభుత్వం కల్పిస్తా ఉంది. మహాలక్ష్మి స్కీమ్ రెండు వేల ఐదు వందలు ఇస్తాను మా ఆడబిడ్డలకు మాటిచ్చి ఓట్లు వేయించుకొని ఆ మాట మర్చిపోయి మంట కలిపి వాళ్ళను కూడా ఇబ్బందికరమైన పరిస్థితులకు నెట్టివేసింది. అంతేకాకుండా స్కూటీలు ఇస్తామని అనేక రకాల మాయమాటలు చెప్పి మొత్తం ఓట్లు వేయించుకున్న తర్వాత ఆ హామీలన్నీ మర్చిపోయి, ఆరు గ్యారెంటీలను మర్చిపోయి ఆడబిడ్డలను ఇబ్బంది పెట్టే విధంగా, ఆడబిడ్డలు అవమానపరిచే విధంగానే ఈ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి దాన్ని ఈ మహిళా కమిషన్ కు అధికారులను ఇంటికి పిలిపించుకోవడం కావచ్చు, ఆడబిడ్డలను అవమానపరచడం కావచ్చు, సరైన చర్య కాదు. కాబట్టి అది ఆక్షేపణీయం. కాబట్టి మహిళా కమిషన్ వెంటనే చర్యలు చేపట్టాలి అని చెప్పేసి మహిళా కమిషన్ దగ్గర సుమోటోగా, ఒకవేళ అదే నిజమైతే సుమోటోగా చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా నేను మహిళా కమిషన్ కలిసి విన్నవించుకోవడం జరిగింది. జై తెలంగాణ, జై కేసీఆర్.
జై కేసీఆర్. మేడం మేడం ఇప్పుడు ఏదైతే